మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నమస్తే, welcome to Suman TV. Cancer అనే పేరు వినగానే ప్రతి ఒక్కరూ చాలా భయపడిపోతూ ఉంటారు. సో ఇక్కడ నుంచి మనం రోజులు లెక్క పెట్టుకోవాల్సిందే, సో మన ఆయుష్ తగ్గిపోతుంది, ఇట్లా చాలా రకాలుగా ఆలోచిస్తారు. ఫస్ట్ బాగా టెన్షన్ అయిపోతూ ఉంటారు. నిజానికి అన్ని క్యాన్సర్లకి అంత భయపడాల్సిన అవసరం లేదు. సో నవడేస్ చాలా మంచి ఎక్విప్మెంట్స్ తోటి చాలా మంచి లేటెస్ట్ ట్రీట్మెంట్స్ కూడా మనకి అందుబాటులోకి వచ్చాయి. ఏ స్టేజ్లో ఉన్నా కూడా క్యూర్ చేయగలిగినటువంటి ట్రీట్మెంట్స్ మనకు అందుబాటులోకి వచ్చేసాయి. ఏంటి ఆ ట్రీట్మెంట్స్, అవి మనకి ఏ రకంగా ఉపయోగపడతాయి, ఈ విషయాలపై అవగాహన కల్పించేందుకు మనతో పాటు ఉన్నారు డాక్టర్ రాజేంద్ర గారు, సర్జికల్ ఆంకాలజిస్ట్. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నేను చెప్పినట్టుగానే క్యాన్సర్ అనగానే చాలా మందికి భయం ఉంటుంది. సో క్యాన్సర్ వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళ లైఫ్ స్పాన్ అనేది తగ్గిపోతుందా? సో ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో మనకి ఎలాంటి ట్రీట్మెంట్స్ అనేది అందుబాటులో ఉంది, దానివల్ల మన లైఫ్ స్పాన్ ఎంతవరకు పెంచుకునే అవకాశం ఉంటుంది?
అంటే మీరు అన్నట్టుగా అన్ని క్యాన్సర్లలో లైఫ్ స్పాన్ తగ్గిపోవడం అంటూ ఏం లేదు. సో ఇప్పుడు చాలా క్యాన్సర్లలో క్యాన్సర్ని పూర్తిగా క్యూర్ చేసే కెపాసిటీ మన దగ్గర ఉంది ఈ అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ వల్ల. సో అది క్యాన్సర్ను బట్టి మారిపోతుంది ఒకటి. మళ్ళీ ప్రతి క్యాన్సర్లో పేషెంట్ మనకు మన దగ్గరికి వచ్చిన స్టేజ్ని బట్టి కూడా మారుతుంది. ఒకవేళ పేషెంట్ ఎర్లీ స్టేజ్లోనే వచ్చినట్టయితే సో కంప్లీట్ క్యూర్ చేసే కెపాసిటీ మన దగ్గర ఉంది. సో అందువల్ల అంత కామన్ వర్డ్ అది యూజ్ చేయలేము. అంటే పేషెంట్ యొక్క లైఫ్ స్పాన్ తగ్గుతుంది అనేది క్యాన్సర్ని బట్టి మారుతుంది. ఈచ్ క్యాన్సర్లో క్యాన్సర్ స్టేజ్ని బట్టి కూడా మారుతుంది.
సో ప్రతి క్యాన్సర్ని కూడా ఎర్లీ స్టేజ్లోనే కనిపెట్టడం సాధ్యం అవుతుందా? కొన్ని కొన్ని క్యాన్సర్స్ థర్డ్ స్టేజ్కి వచ్చేంత వరకు కూడా దాని సిమ్టమ్స్ కూడా ఏమీ తెలియకుండా ఉంటాయి. సో that అందుకే వాళ్ళు చాలా లాస్ట్ స్టేజ్లో వస్తూ ఉంటారని చెప్తారు కదా. ఎలాంటి క్యాన్సర్స్ అలా ఉంటాయి?
ఎర్లీ స్టేజ్లో కనుక్కోవాలి అంటే నేను చెప్పినట్టుగా కొన్ని బేసిక్ టెస్ట్లు, అదే స్క్రీనింగ్ అని చెప్పాను కదా.
అంటే ఏ ఉన్నా లేకపోయినా, సిమ్టమ్స్ ఉన్నా లేకపోయినా కొన్ని క్యాన్సర్స్ కు మాత్రం కొన్ని టెస్టులు ఉంటాయి, చేయించుకోవాలి.
బేసిక్ టెస్టులు చేసుకోవాల్సి వస్తుంది. సో అవి ఏ క్యాన్సర్స్ అని అంటే ఇట్లా లేట్ స్టేజ్ వరకు మనకు ఏ విధమైన ప్రాబ్లమ్ కలగకుండా పేషెంట్ లేట్గా వచ్చి ప్రజెంట్ అవుతారు కదా, అటువంటి క్యాన్సర్లకే ఈ స్క్రీనింగ్ అనేది మనం యూజ్ చేస్తాము. అదని కాదు, అంటే ఏ ఏ క్యాన్సర్కైనా స్టేజ్ 1, 2లో ఉన్నప్పుడు కూడా కొన్ని బేసిక్ కంప్లైంట్స్ అనేవి పేషెంట్కి ఉంటాయి. సో కాకపోతే నార్మల్గా ఏంటంటే పేషెంట్ దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు. సో ఇది నార్మల్గా రొటీన్, అంటే గ్యాస్ట్రైటిస్ వల్లనే వస్తుందేమో, ఇది నాకు కామన్ ప్రాబ్లమే కదా అన్నట్టుగా దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు. ఎప్పుడైతే ఆ కంప్లైంట్ సివియర్గా అవుతుందో అప్పుడు అలర్ట్ అయ్యి డాక్టర్ దగ్గరికి రావడం జరుగుతుంది. సో అటువంటిది ఏదైనా basic complaint or any new కంప్లైంట్గా స్టేజ్లోనే ఉన్నప్పుడు మనం ఆ క్యాన్సర్ ఎర్లీ స్టేజ్లో గుర్తుపట్టడానికి ఛాన్స్ ఉంటుంది.
మోర్ డేంజరస్ క్యాన్సర్స్ ఏముంటాయి? సో మీరు last final, I mean third fourth స్టేజ్కి వచ్చిన తర్వాత కూడా ట్రీట్మెంట్ చేసిన తర్వాత కూడా వాళ్ళ లైఫ్ స్పాన్ కొద్ది రోజులు మాత్రం వరకే మేము చెప్పగలుగుతామని చెప్పేటువంటి క్యాన్సర్స్ ఏముంటాయి?
అంటే మెయిన్గా మనకు లివర్ క్యాన్సర్ కానీ, సో బైల్ డక్ట్ క్యాన్సర్స్ అంటాము, ప్యాంక్రియాటిక్ క్యాన్సర్స్, అంటే ఇవన్నీ కడుపులో వచ్చే క్యాన్సర్స్.
వచ్చేవే.
సో ఈ క్యాన్సర్లు అంటే ఏమవుతుంది అంటే వాటిలో ఈవెన్ థర్డ్ స్టేజ్, ఫోర్త్ స్టేజ్లో ప్రజెంట్ అయ్యారు అని అంటే మనం 1 year maximum, so అంతవరకే లైఫ్ స్పాన్ ఉంటుంది. ప్లస్ ఓరల్ క్యాన్సర్స్ అంటే ఈ నేను చెప్పిన ఈ క్యాన్సర్స్ అన్ని very aggressive cancers.
Okay.
Okay, so ఆ పేషెంట్ థర్డ్ స్టేజ్లో ఉన్నా కూడా వాళ్ళకు క్యాన్సర్ మళ్ళీ రావడమా లేకపోతే క్యాన్సర్ పూర్తిగా క్యూర్ అవ్వకపోవడమా ఈ ఛాన్స్ ఉంటుంది ఈ క్యాన్సర్స్లో. రిమైనింగ్ ఏవైతే మన రొటీన్ క్యాన్సర్స్ అన్నామో, breast cancer or cervix cancer, so ఈ క్యాన్సర్స్ అన్నిటిలో అంటే చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ ఉంది. ఒకవేళ మనకు పేషెంట్ లేట్ స్టేజ్లో వచ్చినా కూడా మనం కంప్లీట్గా క్యూర్ చేయ కెపాసిటీలో ఉన్నాం.
సో ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నటువంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏంటి, దానివల్ల ఎలాంటి ఉపయోగం ఉంటుంది?
సో మెయిన్గా క్యాన్సర్ ట్రీట్మెంట్ని చూసినట్టయితే మూడు ఉంటాయి. ఒకటి సర్జరీ ఉంటుంది, రెండు కీమోథెరపీ అంటే ఇంజెక్షన్స్ పెట్టడం, మూడు రేడియోథెరపీ అంటే బయట దాన్ని రెగ్యులర్ కరెంట్ పెట్టడం అంటారు. ఈ మూడిట్లో ఇండివిజువల్గా అడ్వాన్స్మెంట్స్ అనేవి ఉన్నాయి. సో మెయిన్గా సర్జరీని చూసుకున్నట్టయితే ఇప్పుడు రోబోటిక్ సర్జరీస్. సో దానివల్ల ఏంటంటే ప్రిసిజన్ సర్జరీ, సో అక్యురేట్గా మోర్ ప్రిసైజ్డ్గా సర్జరీ చేయడం పాసిబుల్ అవుతుంది సో రోబోటిక్ వల్ల. అదే కీమోథెరపీలో చూసుకున్నట్టయితే కీమోథెరపీ అని అంటే బేసిక్ ఇంజెక్షన్స్, అంటే one size fits for all అన్నట్టుగా బేసిక్ కీమోథెరపీ పెట్టేయడం అన్నిటికీ. అట్లా కాకుండా now more ప్రిసైజ్డ్ మెడిసిన్ అంటే టార్గెటెడ్ థెరపీ, ఇండివిజువల్గా ఆ పర్సన్కి ఉన్న క్యాన్సర్ని బట్టి ఆ పర్సన్కి మనం మెడిసిన్స్ తయారు చేయడం. So that is called targeted therapy వస్తుంది, ఇమ్యూనోథెరపీ, ఇవన్నీ లేటెస్ట్గా వచ్చినవి. సో వాటి వల్ల అంటే కొంచెం మనకు క్యూర్ రేట్ అనేది పెరిగిపోయింది. అదేవిధంగా రేడియోథెరపీలో ఏంటంటే మోర్ అక్యురేట్ పార్ట్లో రేడియోథెరపీ ఇవ్వడం, దాని సైడ్ ఎఫెక్ట్స్ని తగ్గించడానికి అవే ఐఎంఆర్టీ, ఐజీఆర్టీ, ఇంకా రీసెంట్గా ఇప్పుడు ప్రోటాన్ థెరపీ అని ఇవన్నీ న్యూగా స్టార్ట్ అయ్యాయి.
సో అంటే గతంలో ఇప్పుడు కీమో చేయించుకోవాలంటే చాలా భయపడుతూ ఉండేవారు, చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో వాళ్ళు కనీసం తినడం కూడా చాలా కష్టం అవుతూ ఉంటుంది. సో ఏం తిన్నా వామిటింగ్స్ అయిపోవటం కానీ ఇలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువగా చూస్తూ ఉండేవారు. ఇప్పుడు ఎలా ఉంది అందరు?
కీమోథెరపీతో సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కామన్. సో ఆ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనం పేషెంట్కి సైడ్ ఎఫెక్ట్స్కి కావాల్సిన మెడికేషన్స్ ఇస్తూ మేనేజ్ చేయడమే. ఎందుకంటే అప్పటికి ముందుకైనా ఇప్పటికైనా దాంట్లో అంటే కీమోథెరపీ మెడికేషన్స్లో కానీ దాంట్లో ఉన్న సైడ్ ఎఫెక్ట్స్లో ఏమాత్రం చేంజెస్ రాలేదు.
ఓకే ఓకే.
సో ఈ సైడ్ ఎఫెక్ట్స్కి తగ్గించుకోవడానికే ఈ ఫర్దర్ వచ్చిన థెరపీలు, ఇమ్యూనోథెరపీ కానీ నేను చెప్పిన టార్గెటెడ్ థెరపీలు, వాటిలో అంటే almost nil side effects. So మీరు చెప్పిన ఈ కంప్లైంట్స్ ఏవి అంతగా ఉండవు, plus better response.
So cancer treatment జరిగిపోయిన తర్వాత పోస్ట్ ప్రికాషన్స్ ఏం తీసుకోవాలి, వారి రికవరీ టైం అనేది ఎంతవరకు పడుతుంది, వాళ్ళలోని ఆ బాడీలో ఇమ్యూనిటీ పవర్ కూడా తగ్గుతుంది కాబట్టి దానికి ఏం చేసుకోవాలి, దాన్ని పెంచుకోవటానికి ఎలాంటి కేర్ కూడా తీసుకోవాలి వాళ్ళు?
అంటే ఏ క్యాన్సర్ అయినా ఒకసారి క్యూర్ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చే ఛాన్స్ ఎప్పుడైనా ఉంటుంది.
ఎనీ క్యాన్సర్ రాదు అని మళ్ళీ లేదు,
ఎనీ క్యాన్సర్ చెప్పడానికి లేదు. సో కాకపోతే మళ్ళీ రావడం అనేది ఫస్ట్ 5 yearsలో మ్యాక్సిమం డిసైడ్ అయిపోతుంది. కాబట్టి ఫస్ట్ 5 years పేషెంట్ని ఫ్రీక్వెంట్గా ఫాలోఅప్లో పెడతాం.
సో అంటే ఎవ్రీ 3 మంత్స్కి పిలిచి చూడడమా, లేకపోతే పేషెంట్ని స్కాన్ చేసి చూడడమా. సో ఇది ఎవ్రీ 3 మంత్స్కి చేస్తాం 2 ఇయర్స్ వరకు. దాని తర్వాత ఎవ్రీ 6 మంత్స్ are 1 ఇయర్కి చేస్తాం. సో అంటే 5 ఇయర్స్లో పేషెంట్కి ఒకవేళ మళ్ళీ ఏం క్యాన్సర్ రాలేదు అని అంటే తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువ.
సో వాళ్ళ డైట్లో కానీ వాళ్ళ లైఫ్ స్టైల్లో కానీ ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి, ఎనీ సజెషన్స్ ఏమైనా ఇస్తారా వాళ్ళకి, ఎట్లా ఉంటుంది?
ట్రీట్మెంట్ కంప్లీట్ అయిన తర్వాత మీరు అన్నట్టుగా అంటే అప్పటికి రేడియోథెరపీ, కీమోథెరపీ అన్నీ అయిపోయి ఉంటాడు కాబట్టి పేషెంట్ కొంచెం మాల్నరిష్డ్ కూడా ఉంటారు. సో ఆ టైంలో డైట్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో అందువల్ల అంటే న్యూట్రిషనిస్ట్ సపోర్ట్ తీసుకొని so high calorie diet and high protein diet manage చేయడం మంచిది. సో ఆ టైంలో.
Thank you so much sir. So cancer కి ప్రస్తుతం అందుబాటులోకి వచ్చినటువంటి లేటెస్ట్ ట్రీట్మెంట్స్ ఏంటి, అవి ఏ రకంగా మనకు ఉపయోగపడతాయి, సో పేషెంట్ ఎంత తొందరగా రికవర్ అవ్వచ్చు, ఈ విషయాలన్నీ కూడా తెలియజేసినందుకు thank you.
Thank you.